మొదటగా ప్రభునందు ఎల్షదాయి మినిస్ట్రీ సంఘ సభ్యులకు అందరికీ, మరి దైవ సేవకులకి, సేవకురాలకి నా తరపున, మా కుటుంబం తరపున ప్రత్యేకమైన గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి నాకు ఇచ్చిన ఈ చివరి మాటకు అల్పుడను ఏమాత్రము యోగ్యునిగా నాకు ప్రేమించి మరి ఆత్మీయ తల్లిగారు వారు చెప్పాల్సి ఉండే మాట నన్ను చూసి నాకు ఇచ్చారు. మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సో యేసు ప్రభు వారు మరి ఆ గోల్గోతా శిలువ పర్వతం మీద ఆయన పలికిన చివరి మాట, ఏడవ మాట ఒకసారి ఎవరైనా చదివి వినిపిస్తారా?
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచాడు. యేసు ప్రభు వారు ఈ సిలువ, ఈ యాత్ర, ఈ కార్యక్రమము ఉదయం 6 గంటలకు స్టార్ట్ అయింది. మార్నింగ్ 6 గంటల నుంచి ఈ సిలువ యాత్ర సాగింది. ఆయన ఏ పాపం చేయలేదు, ఏ దోషం చేయలేదు, మరి ఎవరికి ఎదురు చెప్పలేదు, ఎవరికి బదులు చెప్పలేడు. మరి ఇలాంటి పుణ్యాత్ముడు మరి మన పాపముల కోసము ఈ లోకానికి వచ్చి కన్యైన మరియ గర్భంలో జన్మించి మరి తను బాల్యం మొదలుకొని ఆయన యవన ప్రాయం వరకు ఎలాంటి చెడు అనేది తెలియని ఆ మహాపురుషుడు ఆయన నీ నా మనందరి పాపం నిమిత్తము కలువరి శిలువలో ఆయన మరణించినాడు. ఆయన కేవలం 3.5 సంవత్సరాలు ఈ లోకంలో సువార్త జరిగించి ఆ 3.5 సంవత్సరాల్లో ప్రపంచానికి ఆయన నోటి మాట ద్వారా, ఆయన క్రియల ద్వారా ఒక అద్భుతాన్ని పరిచయం చేసిండు. అదేంటో తెలుసా? అద్భుతం అంటే ప్రేమ. నిన్ను వలె నీ పొరుగు వాళ్ళు ప్రేమించుడి, అన్ని ఆజ్ఞల్లో ప్రాముఖ్యమైనది ఆజ్ఞని ఆయన ప్రేమ ద్వారా తన జీవితాన్ని సాగించిండు. ఆ ప్రేమ ద్వారా ఆయన ప్రాణాన్ని తీసుకున్నాడు. మరి ఈరోజు నేనా మనందరి కోసం చనిపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. సొంత అన్న లేడు, తల్లి లేదు, తండ్రి లేడు, భార్య లేదు, భర్త లేదు. కానీ మన కోసం మన అతిక్రమలు, మన పాపములు విడగొట్టబడాలని చెప్పి మనకు పరలోక రాజ్యం లోపల నిత్య జీవం ఇవ్వాలి అని చెప్పి పుణ్యాత్ముడు యేసు ప్రభు గారు మరి మనందరి పాప నిమిత్తం ఆయన ఏం చేసినట్ట గొప్ప శబ్దముతో తన ఆత్మను అప్పచెప్పుకున్నాడు. మరి యేసు ప్రభు వారు సమస్తమైందని చెప్పి ఆయన తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నానని బిగ్గరగా కేక వేసి చెప్పాడు. మరి ఇంచుమించు 9-10 గంటలు ఆ శిలువ యాత్ర జరిగింది. మరి ఆయనకి దాహం ఎవరు ఇవ్వలేదు, ఆహారం ఎవరు పెట్టలేదు, తన శరీరం నలగొట్టబడ్డది, ఆయన బాధింపబడ్డాడు, మన అతిక్రమం నిమిత్తమై ఆయన అన్ని ఓడ్చుకున్నాడు. కానీ దేవుడు బదులు చెప్పలేదు, ఎదురు చెప్పలేదు. మరి ఈయన మహా గొప్ప మన యొక్క పాపమైన మన పాపాలు క్షమించి మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి ఏ పాపం మెరుగని ఈ పావనమూర్తి నేనా మన అందరి కోసం కల్వరి శిలువలో మరణించి తన తండ్రి అయిన ఈ లోకానికి పంపిన తండ్రికి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానని చెప్పాను. మరి చూడండి, యేసు ప్రభు వారు లోకంలో ఉన్నప్పుడు ఎన్నో అద్భుతాలు చేశాడు, చాలా అద్భుతాలు చేశాడు. కొండ మీద ప్రసంగం ఆయన ఫస్ట్ ప్రసంగం చేసినప్పుడు చాలా మంది రక్షణ పొందిండ్రు, చాలా మంది ఈయనను ఇష్టపడ్డారు యేసు ప్రభువును అనుసరించడానికి. ఈయనను ఇష్టపడ్డప్పుడు అక్కడున్న రోమా సామ్రాజ్యము అధిపతులు, అక్కడ ఉన్నటువంటి పరిపాలకులు, ప్రజలంతా ఈయన వైపు వెళ్తున్నారు, మనల్ని పట్టించుకోవట్లేదు, మరి మనల్ని దైవానుసారంగా మనల్ని కొలుస్తలేరు అని చెప్పి చక్రవర్తులు, అక్కడ ఉన్నటువంటి న్యాయ నిర్ణేతలు యేసు ప్రభు వారిని ఏ దోషం చేయలేని ఆ యేసు ప్రభు వారిని ఏం చేశారంటే సిలువ అనే ఒక శిక్ష విధించారు. మరి సిలువ ఏంటంటే ఆ సిలువను మోస్తూ ఆ కొండ మీదకి వెళ్ళాలి. ఆ కొండ మీదకి వెళ్ళిన తర్వాత మరి ఆ కొండ మీద చేతుల పైన ఆ చీకులతో కొట్టి ముళ్ళ కిరీటం తలకు పెట్టి చాలా మనిషిని చాలా గాయంగా చేసేటోళ్ళు. మరి అంత గొప్ప శ్రమ యేసు ప్రభు వారు మరి వాళ్ళకు ఎదురు చెప్పలేడు. ఎందుకు చెప్పలేడు అంటే ఎదురు చెప్పవచ్చు, ఒక క్షణాల ఈ లోకాన్ని అంతా నాశనం చేయొచ్చు. కానీ ఆయన వచ్చింది శిక్ష ఇవ్వడానికి కాదు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది మనల్ని క్షమించడానికి, మరి మన పాపాన్ని క్షమించి మనల్ని తన సొంత కుమారులుగా చేసుకోవడానికి ఆయన వచ్చిండు. అమూల్యమైన తన మరి ఏ దోషము లేని ఆ పవిత్ర రక్తము కారుస్తేనే తప్ప ఇంకా మానవునికి రక్షణ లేదు. ఇంతకుముందు సోదరుడు చెప్పింది నాలుగో మాటల. మరి బాలుడైనటువంటి ఇసాకును అబ్రహాము తీసుకొని బలి ఇవ్వడానికి వెళ్తున్నప్పుడు మరి దేవుడు అడ్డు వచ్చాడు. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు మరి గొల్గొతా పర్వతం మీదకి వెళ్ళినప్పుడు తండ్రి అడ్డు రాలేడు. తన వీపును అక్కడ పెట్టి తన కుమారునికి వీపును చూపించి ఆయన ఎక్కడనో ఉన్నాడు.
మరి ఎందుకంటే ఇలా చేస్తేనే మనుషులకు రక్షణ. ఆయన రక్తంలోనే ఉంది పాప క్షమాపణ, యేసు నామంలో ఉంది అందరికీ నిత్య జీవం. మరి ఆ పవిత్రుని రక్తం వల్ల అందరం మనం పరిశుద్ధులం అవుతాం. మరి ఇంత గొప్ప దేవుడు మనందరి కోసం చనిపోయిండు, నిజంగా మనందరం అదృష్టవంతులం. మరి ఒకవేళ యేసు ప్రభుకి లోకానికి రాకపోతే, ఆయన మరణించకపోతే మరి ఎవరికి కూడా మరి పాప క్షమాపణ లేదు సోదరి సోదరుడా. మరి ఆ గొర్రెపిల్ల రక్తం, మరి ఆయన చనిపోయినప్పుడు దేవాలయం లోపల పరిశుద్ధమైన ఆ తెర చినిగిపోయింది. మరి ఆయన మరణాన్ని తట్టుకొని ఈ సృష్టి కూడా, మరి సూర్యుడు కూడా మరి అంధకారం కమ్మిండు, చీకటి కమ్మిండు. ఎందుకంటే అయ్యో, ఏ పాపమరిని పావనమూర్తి పాపం చేసిన వీళ్ళందరి కోసం చనిపోయి రక్తాన్ని చిందిస్తున్నాడని చెప్పి ఈ సృష్టికి వెలిగించే ఆ సూర్యుడు కూడా కొన్ని నిమిషాలు అంధకారంలోకి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అది గొప్పతనం యేసు ప్రభుది. మరి అలాంటి పరిశుద్ధుడు, అలాంటి పరమాత్ముడు ఆ యేసు ప్రభుని అనుసరిస్తున్న మీరు ఈ లోకంలో మరి మనకు కూడా కొంత బాధ్యత దేవుడు అప్పజెప్పాడు. ఏం అప్పజెప్పాడు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. నిన్ను నువ్వు ఎలా ప్రేమిస్తావో నీ సహోదరుని కూడా గట్లే ప్రేమించు. అట్లా చేస్తే ఇక నువ్వు దేవుడికి ఏం చెల్లించిన అవసరం లేదు. దాంతోపాటు మరి నా రక్తం తిని తాగువాడు ఎవడైతే ఉంటాడో వాడు నా పరలోక రాజ్యంలో వాడు ఉంటాడని దేవుడు చెప్పాడు. తన రక్త మాంసంలో పాలు పొందుతూ మరి ఇతరులను మనం ప్రేమిస్తున్నట్లయితే దేవుడు అప్పుడు మన మీద పెట్టిన బాధ్యత అప్పుడు సమస్తమైందని దేవుడు అనుకుంటాడు. ప్రియ సోదరి సోదరుడా, మన మీద ఉండాల్సిన బాధ్యత నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మరి దేవుడు మనకు నిర్ణయించిన న్యాయవిధులను గైకొనాలి. మరి తాను మనకు మార్గంగా చూపినటువంటి బల్లలో పాలు పొందుతూ రక్తాన్ని స్వీకరించాలి. గట్ల చేసినట్లయితే మరి ఆ యేసు ప్రభు వారు మన మీద పెట్టిన బాధ్యత కూడా సమాప్తమైందని అనుకుంటున్నా నేను. మరి ఇదివరకు నాకు ఇచ్చిన సమయానికి మీరంతా నన్ను ఇంతవరకు భరించినందుకు మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన దైవ సేవకురాలకి మరొకసారి మీ అందరికీ మరి శుభ శుక్రవార శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.